నమస్తే, welcome to Telugu updates. So రీసెంట్గా చూసుకున్నట్టయితే ఒక రెండు రోజుల క్రితం ఇరవై ఐదు సంవత్సరాల విజయోత్సవ సభ అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అయితే కండక్ట్ చేసింది. ఈ విషయం అయితే అందరికీ తెలుసు. వరంగల్ దగ్గరనైతే ఈ విజయోత్సవ సభను అయితే వాళ్ళు కండక్ట్ చేశారు బీఆర్ఎస్ వాళ్ళు. అయితే ఇక్కడ అందరికీ ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే చాలామందికి కన్ఫ్యూజన్ ఉంది ఇక్కడ. Because of ఏ మన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఎవరైతే ఉన్నారో కల్వకుంట్ల చంద్రశేఖరరావు kcr గారు, వారు దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీ సెవెన్ మినిట్స్ అంటే నియర్లీ వన్ అవర్ వరకు అయితే స్పీచ్ని ఇచ్చారు. ఆ స్పీచ్లో చాలా కీలకంగా చాలా ఆలోచించి ఆచితూచి స్పీచ్ని అయితే ఇచ్చారు. మీరు టోటల్గా స్కిప్ చేయకుండా మాత్రం ఆ స్పీచ్ చూస్తే మీరు గమనించవచ్చు ఎట్లా చెప్పాడు, ఏం చెప్పాడని చెప్పేసి. ఆ స్పీచ్ వెనక చాలా పెద్ద వ్యూహం ఉందని చెప్పేసి చాలామంది నిపుణులు అయితే డిస్కషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆ స్పీచ్ని అయితే చూసినట్టయితే స్పీచ్లో చెప్తాడు, మెయిన్గా congress పార్టీని అయితే లైక్ టార్గెట్ చేసినట్టు మనకు ఆ స్పీచ్లో కనిపిస్తుంది. Because of ఒక్కొక్కరి పేరును తీసి మాత్రం అయితే విమర్శలు చేయలేదు అక్కడ. మీరు స్పీచ్ మాత్రం కరెక్ట్ చూస్తే పేరు అంటే ఇప్పుడు రూలింగ్ పార్టీ ఎవరైతే ఉన్నారో congress లో revanth reddy నేమ్ కానీ, భట్టి విక్రమార్క గారి నేమ్ కానీ, ఎవరి నేమ్ కూడా మెన్షన్ చేయకుండా ఎంటైర్ congress పార్టీని అయితే టార్గెట్ చేసినట్టు మనకు టోటల్గా తెలుస్తుంది స్పీచ్లో. ఇట్లా revanth reddy సీఎం పేరును తీయకుండా ఉండడానికి గల కారణం ఏంటి అని చెప్పేసి చాలా పెద్ద చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో. మీరు కూడా ఆలోచించండి ఎందుకు తీయలేదు. Because of ఆ స్పీచ్లో చెప్పాడు నార్మల్గా మా పిల్లలకి అంటే ఎవరైతే ఉన్నారో హరీష్ రావు గారు కానీ లేదంటే కేటీఆర్ కేటీ రామారావు గారు కానీ వాళ్ళకే సమాధానం చెప్పలేదు, నాకెట్లా చెప్తావు అని చెప్పేసి ఇండైరెక్ట్గా మెన్షన్ చేశాడు స్పీచ్లో. మీరు గమనించవచ్చు స్పీచ్లో. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే congress పార్టీని మెయిన్గా టార్గెట్ చేశాడో బీజేపీని ఇంతకు ముందులా అంటే ఆ సభ పెట్టకముందు ఇంతకుముందు ఎట్లా రూలింగ్లో ఉన్నప్పుడు ఎట్లా టార్గెట్ చేశాడో ఇప్పుడు అట్లా చేయట్లేదు అని చెప్పేసి కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి చాలా మటుకు. ఎందుకంటే ఇప్పుడు ఆపోజిషన్ పార్టీ లేరు, అంటే ఇప్పుడు అసెంబ్లీలో B R S party opposition, so ruling party వచ్చేసి congress. సో మెయిన్గా congress ని టార్గెట్ చేస్తున్నారా అన్న కోణంలో కూడా ఈ చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. బీఆర్ లైక్ బీజేపీని మాత్రం ఎక్కువగా టార్గెట్ చేయట్లేదు. అంటే మోడీ మోదీ ప్ర ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ప్రవేశపెట్టిన బిల్లులు లైక్ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని విమర్శలు చేయకుండా congress వాళ్ళు ఏవైతే విఫలమయ్యారో అట్లాంటి వాటిని రేజ్ చేస్తున్నాడు, బీజేపీని తక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు అని చెప్పేసి కూడా వాదోపవాదనలు మనకు వినిపిస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో. ఇంకొకటి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ ఎవరు కూడా లైక్ టోటల్ ఎంటైర్ పార్టీ టోటల్గా ఎవరు స్పీచ్ ఇచ్చినా మెయిన్గా kcr స్పీచ్లోనైతే revanth reddy పేరును అసలు నానా మాత్రం కూడా పలకకుండా kcr గారు అయితే స్పీచ్ ఇచ్చారు. సో ఇట్లా ఇవ్వడం వెనక ఉన్న వ్యూహం ఏంటి అని చెప్పేసి రాజకీయ కోణంలో చాలామంది నిపుణులు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. kcr నెక్స్ట్ వ్యూహం ఏంటి అని చెప్పేసి చాలామందికి అయితే కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఎట్లా మూవ్ అవుతారు నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చే వరకు అని చెప్పేసి కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు చాలామంది నిపుణులు, రాజకీయ నిపుణులు ఎవరైతే ఉన్నారో. మళ్ళీ తర్వాత kcr గారి సభ అయ్యాక కూడా ఆ సభలో మాట్లాడిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాల్ని కూడా congress పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో అది ఖండి ఖండించిన విషయం అయితే మనకు తెలిసిందే. ఇంకొకటి ఆ స్పీచ్ అయిపోయే మూమెంట్లో ఇంకొకటి కూడా చెప్పారు kcr గారు. ఏంటంటే దగ్గర దగ్గర ఇంకొక కరెక్ట్గా చూసుకుంటే ఇంకొక రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకే congress టైం అయితే ఉంది. తర్వాత మాత్రం చాలా గట్టిగా మేము కంబ్యాక్ ఇవ్వబోతున్నామని చెప్పనే చెప్పనట్టుగా ఇండైరెక్ట్గా చెప్పాడు. టోటల్గా బీఆర్ఎస్ శ్రేణులు ఎవరైతే ఉన్నారో లోకల్ నాయకులు కావచ్చు, నేషనల్ లెవెల్ నాయకులు కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి అంటే వాళ్ళ దగ్గర ఉన్న నాయకుల నుంచి అయితే కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటంటే చాలా గట్టిగా కంబ్యాక్ ఇవ్వబోతున్నారు అండ్ వచ్చేసి వ్యూహం కూడా చాలా డిఫరెంట్గా ఉండబోతుందని చెప్పేసి చాలామంది శ్రేణులు అయితే చెప్తా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇంకో కొంతమంది శ్రేణులు ఏం చెప్తున్నారంటే బీజేపీతో కుమ్మక్కయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాకపోతే చూడాలా ఎక్కడి వరకు ఈ సిచ్యువేషన్ వెళ్తుందో. ఇంకొక వన్ టూ ఇయర్స్ అయిందంటే మనకు తెలుస్తుంది. ఇటు సైడు కేటీఆర్ గారు కూడా పాదయాత్ర చేయడానికి రెడీ అయిపోయారు. సో చూడాలి మన telangana లో రాజకీయ కోణాలు ఎట్లా మలుపు తిరుగుతాయో సో వేచి చూడాల్సిందే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.